మీకేం భయమే లేదా బస్సులో నుంచి పొగలొచ్చేసినాయిగా కింద పెద్ద అడవాటు జరిగిపోతుంది మీకు తెలీదా బస్లో నుంచి పొగలు వచ్చేసింది అండి మీరు ఎక్కడ కూర్చొని ఫోన్ ఆడుకుంటున్నారు మీకు చెప్పలేదా బస్సులో చెప్పలేదా చెప్పలేదు మీకు స్మోక్ ఏం రావట్లేదు వాసన రావట్లేదా అసలు బస్సు ఎందుకు కాదు చెప్పారు మీకు అసలు ఎవరు రాలేదు చెప్పట్లేదు వచ్చేస్తుంది సార్ అయితే ఎంతమంది ఎక్కారు రాజమండ్రి నుంచిది బెంగళూరు అవుతుంది సార్ రాజమండ్రి నుంచి బెంగళూరు సార్ ఇంకా మార్నింగ్ స్టార్ బస్ సార్ ఇది అవును సార్ ఇది రాజధాని ఏలూరు మన ఆశ్రమ దగ్గర వచ్చేటప్పటికి ఇది మామూలుగా డ్రైవర్కి చూపిస్తా సార్ అందులో అయితే చూస్తే ఇక్కడి వరకు వాదించుకొచ్చారు సార్ వెనకాల ఓ బస్ స్టాండ్ దగ్గర వచ్చినా విపరీతమైన మొగం మొత్తం అంతా కూడా ఖచ్చితంగా వెనకాల కూడా కనిపించట్లేదు సార్ అటువంటి పరిస్థితుల్లో ఇక్కడ చక్కగా సెంటర్ లోను

પોલીસ ડિપાર્ટમેન્ટ પર આલેક્ટે આરા ફ્રેન્ડ 20 સેકન્ડ્સ લાગલ છે એના રેટ 350 બસ લોન્જ અંદર ને અંદર તો 8 મીટરમાં બસ સ્ટોપ થવાનું અંદર તો હા યાર એન્ટી ચાર્જર સર મે దగ్ખથી 1400 અંદર મે તનક લઈકું તનક લઈકారా 1400 પર બસ મે તો અસ્તન હોય ખરી બસ ઇંગમજી ઇન્ડે આલ્ટરનેટિવ બસ છે તારા પણ બસ કેમ રહા અને ઇંગા કે మార్నింగ్ సార్కు ముందు రాగా లేదండి చాలా సార్లు వచ్చారండి ఎప్పుడు లేదు ఇది మాది అసలు మరికొనే లేదు